నిన్న సోలార్ ఇండస్ట్రీస్ అనబడే ఒక సంస్థ వీళ్ళు ఒక అద్భుతాన్ని సృష్టించారు. సోలార్ ఇండస్ట్రీస్ అంటే భారత్కు సంబంధించిన ఈ పేలుడు పదార్థాలు తయారు చేస్తారు చూసారా, వాటికి సంబంధించిన ఒక కంపెనీ. వీళ్ళు ఏం చేశారు అంటే ప్రపంచంలోనే అతి శక్తివంతమైన నాన్ న్యూక్లియర్ బాంబ్ను తయారు చేశారు. ఇది వీళ్ళు ఎవరికి ఇస్తారు అంటే భారత్ యొక్క ఆర్మ్డ్ ఫోర్సెస్ అంటే మన మిలిటరీకి, నేవీకి కావలసిన అతి శక్తివంతమైన పేలుడు పదార్థాన్ని వీళ్ళు తయారు చేసి అంటే ఒక బాంబు రూపంలో వీళ్ళు ఇచ్చారు. ముఖ్యంగా దీనికి టెస్టింగ్ అనండి, సర్టిఫికేషన్ ఎవరు ఇండియన్ నేవీ వాళ్ళు చేశారు. ఇది ఇవాళ యుద్ధ నిపుణులు ఏం మాట్లాడుతున్నారు అంటే ప్రపంచంలోనే అతి శక్తివంతమైన మీకు నాన్ న్యూక్లియర్ బాంబ్ అని చెప్పి చెప్తున్నారు. ఇది నిజమేనా అంటే ఒక అమెరికా ఉండొచ్చు, రష్యా, చైనా లాంటి దేశాలు ఉన్నప్పుడు భారత్లో ఇంత పవర్ఫుల్ బాంబ్ అనేది ఎలా తయారవుతుంది? అది ఒక ప్రైవేట్ కంపెనీ సోలార్ ఇండస్ట్రీస్ అని, అంటే మీకు ఎక్స్ప్లోజివ్ డివైసెస్ అనండి, అలాగే ఎక్స్ప్లోజివ్ సిస్టమ్స్కి సంబంధించిన ఆ పదార్థాలు ఉంటాయి చూసారా, సో వాటిని తయారు చేసే కంపెనీ ఎవరు చెయ్యని పని, అంటే ఇది ఒక రికార్డు బ్రేకింగ్ పరిశోధన అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మామూలుగా దీన్ని ఎలా మీరు లెక్క కడతారు అంటే టీఎన్టీ అంటారు, అంటే దీన్ని ట్రైనాట్రో టోలానెన్ అంటారు, అంటే టీఎన్టీ. సో దీని పారామీటర్స్లో ఎలాగైతే చూడండి ధ్వని వేగము, కాంతి వేగం అని మాట్లాడతామో అలాగే మీకు టీఎన్టీ శక్తి. సో ఇప్పుడు ఈ బాంబు ఉంది చూసారా, వీళ్ళు తయారు చేసిన బాంబ్, దీని పేరు సెబెక్స్ టూ అని చెప్పి చెప్తారు. సో ఇప్పుడు ఈ సెబెక్స్ టూ అన్నప్పుడు ఇది ఎంత పవర్ఫుల్, ప్రపంచములో దీనికి దీటైన బాంబ్ అనేది ఎవరు ఇంతవరకు తయారు చేయలేదని చెప్పి ఆ కంపెనీ చెప్తుంది. ఎలా కుదురుతుందండి అంటే చూడండి, మీకు మామూలుగా బ్రహ్మోస్ బ్రహ్మోస్ అనేది మీకు సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్ అంటాం, అంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతంగా ప్రయాణించగలిగే ఒక మిజైల్. కానీ ఇందులో మీరు వార్ హెడ్ అని చూసారనుకో, ముందు ఉండే తల, ఈ తలని వార్ హెడ్ అని అంటారు. ఈ వార్ హెడ్లో వీళ్ళు అత్యంత ప్రమాదకరమైన పేలుడు పదార్థాన్ని అమరుస్తారు. ఇది మీకు న్యూక్లియర్ శక్తితో కూడింది అయి ఉండొచ్చు, లేదా నాన్ న్యూక్లియర్ కూడా అయి ఉండొచ్చు. సో మామూలుగా ఒక బ్రహ్మోస్ తీసుకున్నారు, దాని యొక్క వార్ హెడ్లో నాన్ న్యూక్లియర్ ఎక్స్ప్లోజివ్ని మీరు అమర్చారు అనుకోండి, ఎగ్జాక్ట్లీ అది వన్ పాయింట్ ఫైవ్ కెపాసిటీ అంటే one point five T N T capacity ఉండే ఒక ఎక్స్ప్లోజివ్. అంటే వచ్చింది, పడింది, పేలింది అనుకోండి, మీకు టీఎన్టీ ఎంత వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. కానీ మీకు లీథాలిటీని అన్నారనుకోండి, ఇది ప్రపంచంలో వన్ ఆఫ్ the best, బ్రహ్మోస్కి తిరిగే ఉండదు. అలాంటిది ఇవాళ సోలార్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే బ్రహ్మోస్లో మీరు అమర్చే వార్ హెడ్ ఉంది చూసారా, అందులో ఒక బాంబుని పెడతారు కదా, దానికన్నా మాది చాలా చాలా శక్తివంతము, ఆల్మోస్ట్ డబల్ అని చెప్పి చెప్తున్నారు. అంటే మీకు టూ పాయింట్ వన్ టీఎన్టీ అని చెప్తున్నారు. So two point one T N T అన్నప్పుడు ప్రపంచంలో ఇంత శక్తివంతమైన పేలుడు పదార్థము లేదు. అంటే యావరేజ్గా వరల్డ్ వైడ్ చూసారనుకోండి వన్ పాయింట్ టూ ఫైవ్ లేదా one point three zero T N T శక్తి కలిగిన బాంబులే ఉంటాయి. మీరు యుద్ధాల్లో చూస్తున్నారు చూసారా, దమాల్ని ఒక బాంబు పేలుతుంది, పవర్ ఎంత అని చెక్ చేశారనుకోండి either one point two five ఉంటుంది లేదా వన్ పాయింట్ త్రీ జీరో ఉంటుంది, అంతే, అంతకు మించి ఉండదు. ఇంకా చెప్పాలంటే, ఇంకా డెప్త్గా వెళ్ళాలంటే చూడండి, మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని అంటారు. ఇక్కడ ఫ్రెండ్స్ న్యూక్లియర్ బాంబ్ కాదండి, నాన్ న్యూక్లియర్ బాంబ్ అంటే అణుశక్తి లేని ఒక పేలుడు పదార్థం గురించి మనం మాట్లాడుతున్నాము. ఈ క్లారిటీ మీరు ఉంచుకోవాలి. మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని అంటారు. రెండు వేల పదిహేడులో అమెరికా వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ మీద ఒక దాడి చెయ్యాలి. సో వీళ్ళ దగ్గర ఒక కొత్త రకమైన ఎక్స్ప్లోజివ్ ఉంది, ఇది వరల్డ్లో చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పి అమెరికా నమ్ముతుంది. సో ఇలా అన్నప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, వీళ్ళకి ఒక యుద్ధ క్షేత్రం కావాలి, ఒక ల్యాబ్ కావాలి. దీన్ని మీరు ఒక యుక్రెయిన్ అనండి, ఇవాళ గాజా అనండి, వీళ్ళ దగ్గర ఉండే లేటెస్ట్ అస్త్రాలనంతా కూడా ఆయుధాలనంతా వాడి చూస్తారు ఎలా పనిచేస్తుంది. ఒక పది మంది ఒక ఇరవై మంది చనిపోయారు, ఆ పోతే పోయిందిలేండి అనుకుంటారు. కానీ వీళ్ళకి వీళ్ళ ఆయుధాలు ముఖ్యము, వాటి పనితనం ముఖ్యము, ఆ వ్యాపారం ముఖ్యం. ఎక్కడ పడితే అక్కడ యుద్ధాలు జరగవు కదా. ఇదే పనే ఇవాళ యుక్రెయిన్లోనూ ఉంది, గాజా దగ్గర కూడా ఇదే వీళ్ళు చేస్తున్నారు. అలాంటిది ఆఫ్ఘనిస్తాన్లో ఒక ఇస్లామిక్ స్టేట్కి సంబంధించిన గ్రూప్ పలానా దగ్గర ఉన్నారు అని వీళ్ళకి తెలిసింది. వాళ్ళ మీద మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ వాడదాము అని అమెరికా వాడు నిర్ణయించాడు. ఒక ఎయిర్ స్ట్రైక్ చేశాడు, వెళ్ళి పేలింది, చాలా పెద్ద పేలుడు. అంటే ఆ బాంబుని చూసారనుకోండి, పదకొండు టన్నుల టీఎన్టీ. మరి బాంబు ఇంత పెద్దది కదా, మరి అది వెళ్ళి పడింది కదా అంటే మీకు అక్కడ స్థావరము తునాతునకలైపోయింది. కానీ మీకు లోపల ఉండే టీఎన్టీ శక్తిని మీరు గమనించారనుకోండి, మీకు వన్ పాయింట్ ఫైవ్ బిలోనే. బాంబ్ చాలా పెద్దది, కానీ లోపల ఉండే శక్తి టీఎన్టీ శక్తి చాలా చాలా తక్కువ. కాబట్టి మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ కన్నా భారత్లో సోలార్ ఇండస్ట్రీస్ వాళ్ళు తయారు చేసిన ఈ సెబెక్స్ టూ అని అంటున్నాను చూసారా, ఇంకా పవర్ఫుల్ అని చెప్పి ఇవాళ అందరూ కూడా పూర్తి స్థాయిలో అనాలిసిస్ చేసి world's most powerful non nuclear weapon ఇదే అని చెప్పి సర్టిఫై చేశారు. వినడానికి గొప్పగా ఉంది, భారత్లో స్వదేశీయ టెక్నాలజీతో మనము తయారు చేసిన the most powerful explosive, great. మరి రష్యా వాళ్ళ సంగతి ఏంటండి అంటే వాళ్ళ వద్ద ఫాదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని చెప్పి ఇంకొక రకమైన బాంబు ఉందండి. కానీ ఇది థర్మోబారిక్ బాంబ్ అని అంటారు. అంటే aviation thermobaric bomb for active power అని అంటారు. సో ఇక్కడ దీని శక్తిని మీరు చూసారనుకోండి అంచనా వెయ్యలేరండి. ఎందుకు అంటే ఇది నలభై నాలుగు వేల టీఎన్టీకి సమానము. ఏడు వేల కేజీలు బరువు ఉండే ఒక బాంబు, మీరు ఫోటోలు చూడొచ్చు. అంటే నలభై నాలుగు వేల టీఎన్టీ అన్నప్పుడు it's too big, అంటే మీకు మీరు ఎక్కడా కూడా కంపేర్ చేయలేరు. కానీ ఇక్కడ మీరు అతి ముఖ్యమైన విషయము, కానీ ఇది థర్మోబారిక్ బాంబ్ అండి. థర్మోబారిక్ అంటే ఏంటి? ఒక్కసారి పేలింది అంటే మీకు షాక్ వేవ్స్ వస్తాయి, రేడియేషన్ వస్తుంది. అలాగే వాతావరణములో ఉండే ఆక్సిజన్, ఈ ఆక్సిజన్ని తీసుకొని ఈ రేడియేషన్, ఈ ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కడికక్కడ స్ప్రెడ్ అవుతుంది. అంటే ఇది ఒక కన్వెన్షనల్ బాంబు కాదు, కన్వెన్షనల్ ఎక్స్ప్లోజివ్ కానే కాదు. ఇది హైటెక్గా రష్యా వాళ్ళు తయారు చేసుకున్న ఒక మీకు పేలుడు పదార్థం. పేలుడు పదార్థం అని కాదు, పడుతుండగానే ఇది వాతావరణముతో కలిసిపోతుంది, ఒక విపరీతమైన రేడియేషన్ని క్రియేట్ చేస్తుంది. దీన్నే థర్మోబారిక్ ఎక్స్ప్లోజివ్ అని చెప్పి చెప్తారు. కాబట్టి ఆ రష్యా యొక్క ఫాదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ దీన్ని పక్కన పెట్టారనుకోండి, అమెరికా వాడి మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అన్నారంటే దానికన్నా మన భారత్లో తయారు చేయబడిన ఈ నాన్ న్యూక్లియర్ బాంబ్ అనేది the most powerful, world's most powerful, అత్యంత శక్తివంతమైన బాంబుగా ఇవాళ అందరూ గుర్తించారు. కాబట్టి మన మిలిటరీకి ఆ ఎక్స్ట్రా పవర్ ఉంది. మన ఆర్మ్డ్ ఫోర్సెస్ కొత్త రకమైన ఆయుధాలను తయారు చేయొచ్చు, కొత్త రకమైన షెల్స్ను తయారు చేయొచ్చు. అలాగే మన డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్లో కూడా దీనికి ఒక అగ్రస్థానాన్ని మనం ఇవ్వచ్చు. అలాంటి ఒక డివైస్ని సోలార్ ఇండస్ట్రీస్ వాళ్ళు తయారు చేసి ఇండియన్ ఆర్మీకి ఇచ్చారు అంటే మనము రికార్డుల మీద రికార్డులు బ్రేక్ చేసుకుంటూ వెళ్తున్నాము. డిఆర్డిఓ వాళ్ళ పరిశోధనలు రోజు రోజుకి పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. సో దీనిని గమనించాము అంటే అమెరికా, రష్యా తరువాత భారత్ వద్దే ఇంత శక్తివంతమైన బాంబు ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి దీని మీద మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.